బీఆర్ఎస్ స్పోక్స్ పర్సన్ కర్నె అరవింద్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే అరవింద్ గారు.
నమస్తే మేడం, బాగున్నారు?
అరవింద్ గారు, ఒకవైపు ఏడాది గుడ్ ఆఫ్టర్నూన్ విజయోత్సవాలు జరుపుకుంటుంది, మరోవైపు బూటకపు ఎన్కౌంటర్ అని అంటున్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ మేడం.
అయితే రాష్ట్రంలో అశాంతిని రేపుతోందని హరీష్ రావు ట్వీట్ చేశారు. ఇప్పుడు నర్సయ్య గారు ఏమంటున్నారంటే, మరి గత పదేళ్ల కాలంలో ఎన్కౌంటర్స్ తగ్గాయి, ఈ అలజడులన్నీ తగ్గాయని మీరు అంటున్నారు. బట్ ఆయన ఏంటంటే అసలు ఒకటి కూడా జరగలేదా, జరగకుండా ఉందా అని ఆయన ప్రశ్న.
మేడం ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి అన్నకు మనసు నిండా దండాలు మేడం, నమస్కారాలు.
నమస్తే.
ఏడాది విజయోత్సవ సభలు నిర్వహించుకుంటున్నాము అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలుగా మాట్లాడుకుంటుంటే, మరోవైపు బూటకపు ఎన్కౌంటర్లు ఏంది అనేటువంటి విషయాన్ని బుద్ధిజీవులు, మేధావులందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి నేపథ్యం ఉంది మేడం. అయితే ఓ ఒకవైపు విజయోత్సవాలు అంటున్నారు, రెండో వైపు అరెస్టులు, నిర్బంధాలు, కం ఏమంటారు కంచెలు, ఇవన్నీ కూడా ఒకవైపు చేస్తా ఉన్నారు. బూటకపు ఎన్కౌంటర్లు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే మరోవైపు ఉత్సవాలు ఏ పద్ధతిలో జరుపుతాము అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడగదలుచుకున్నాం మేడం. అయితే ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో ఏ వాళ్ళు గొప్పగా అంటే సరే తెలంగాణలో మళ్ళీ కాల్పుల వేత ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని ఇప్పటికే మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది మేడం. అయితే ఇవాళ ఏదైతే జరిగినటువంటి పరిస్థితి, నిన్న ఏదైతే జరిగినటువంటి ఉదంతం ఏదైతే ఉందో అది ముమ్మాటికి ఏ దాన్ని వ్యతిరేకిస్తున్నారు అందరూ కూడా అనేటువంటి విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాం మేడం. ఇవాళ ఒకటి రేవంత్ రెడ్డి గారి సర్కారు కొత్తగా కొలువుదీరి దాదాపుగా సంవత్సరం కావస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఇట్లాంటి బూటకపు ఎన్కౌంటర్లు ఏంది, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంది, మీరు చేస్తున్నటువంటి పాలన ఏంది, మీరు ఏ రకంగా వ్యవహరిస్తా ఉన్నారు అనేటువంటి ఒక స్టాండ్ ని తప్పకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇప్పటికీ అడుగుతున్నటువంటి నేపథ్యం ఉంది మేడం. మచ్చుకు రెండు ఉదాహరణలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మేడం. ఎన్కౌంటర్లు ముమ్మాటికి తప్పు అనేటువంటి విషయాన్ని, ఎన్కౌంటర్లు చేయొద్దు అనేటువంటి దాంట్లో మళ్ళీ తెలంగాణలో కాల్పుల మూత జరగొద్దు అనేటువంటి విషయాన్ని ములుగులో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుంది మేడం. రెండో అంశం ఏంది అని అంటే ఇవాళ రైతుల గురించి కానివ్వండి, లేదు అనుకుంటే వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ఇవాళ ఇట్లాంటి ప్రయత్నం చేస్తే ఎవ్వరు కూడా మిమ్మల్ని స్వాగతిస్తలేరు. రెండో వైపు మీరు విజయోత్సవాలు ఏమని మీరు చేస్తా ఉన్నారు, మీరు ఏం ప్రవేశపెట్టిర్రు అని చెప్పి మీరు విజయోత్సవాలు చేస్తా ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ అడుగుతున్నటువంటి నేపథ్యం ఉంది మేడం. అయితే రైతు బంధు విషయానికి వస్తే మేడం, రైతు బంధులో ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంది అని మనం అనుకుంటే, వాళ్ళు ఇప్పుడు మీరు తీసుకుంటే పదివేల రూపాయలు వస్తాయి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక పదిహేను వేల రూపాయల పదిహేను వేల రూపాయల రైతు బంధు వేస్తాము అనేటువంటి విషయం చెప్పిండ్రు మేడం. అయితే నేను ఎందుకు ఈ మాట మీకు చెప్తా ఉన్నాను అని అంటే, ఇవాళ అదే కేసీఆర్ గారు వేసినట్టు ఐదు వేల రూపాయలు వేసిండ్రు. ఆ పదిహేను వేల రూపాయలు దేవుడేరు కానీ ఇవాళ ఏది కూడా వేయలేనటువంటి నేపథ్యం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యం ఉంది మేడం. రెండో వైపు మీలాంటి మహిళా తల్లులకు ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బస్సులో ప్రయాణం, ఒక ఉచిత బస్సు మినహాయిస్తే ఏది కూడా ఇవాళ ఈ ప్రభుత్వం చేపట్టలేనటువంటి పరి పరిస్థితి ఉంది. ప్రజా పాలన అని చెప్పి ఇవాళ ఎటువైపు ఈ పాలన పోతుంది అనేటువంటి విషయాన్ని మీకు చాలా స్పష్టంగా మీరు గత పన్నెండు నెలల నుంచి మీరు చాలా స్పష్టంగా చూస్తా ఉన్నారు మేడం. డిసెంబర్ ఏడు నాడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుండి పచ్చి అబద్ధాలను అసెంబ్లీ వేదిక నుంచి ప్రారంభిస్తే నిన్నటి వరకు కూడా పచ్చి అబద్ధాలని మాత్రమే ప్రచారం చేసిండు కానీ ఏ ఒక్కటి కూడా వాస్తవాలని వాస్తవము అనేటువంటి పద్ధతిలో ఆయన ఎక్కడ కూడా మాట్లాడలేనటువంటి నేపథ్యం కూడా మీకు కనిపిస్తా ఉన్నది. ఇవాళ ఎంతో మంది దాదాపుగా ఇంతమందిని ఎన్కౌంటర్ల పేరిట మీరు హతమారుస్తా ఉంటే ఇవాళ ఎటువైపు పోతా ఉన్నది ఈ తెలంగాణ అనేటువంటి విషయాన్ని కూడా మళ్ళొక్కసారి పునర్ ఆలోచన చేస్తా ఉన్నారు బుద్ధిజీవులు, మేధావులు. ఇప్పటికే ఆ గ్రామీణ ప్రాంతాల లోపల ఒక చర్చనైతే కచీర్ల కాడ ప్రతి చర్చ అయితే ప్రారంభమైంది మేడం. తప్పకుండా వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అనేటువంటి విషయాన్ని మాత్రం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. అయితే వాళ్ళు మాట్లాడినట్టు గత పది సంవత్సరాలలో ఎన్కౌంటర్లు జరగలేదా అని అనుకుంటే ముమ్మాటికి ఎక్కడ జరిగినాయో కూడా మీరు చూపించగలగాలి, కాంక్రీట్ గా కన్స్ట్రక్టివ్ గా మీరు మాట్లాడగలగాలి. ఏ ఒక్క రోజు కూడా ఇవాళ మానవీయ కోణంలో అన్ని వర్గాల కోసం అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి ఇవాళ ఈ రాష్ట్ర బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం వాక్శుద్ధి, కార్యశుద్ధి, చిత్తశుద్ధితో పనిచేసింది మేడం. కానీ ఇవాళ గత సంవత్సరం నుంచి ఎట్లాంటి పాలన మేడం? ఇంకో అదేంది అని అంటే పోలీసులే పోలీసులు అరెస్ట్ చేసినటువంటి ఒక ఉదంతం ఎక్కడైనా భారతదేశంలో కనిపిస్తుందా అంటే అది తెలంగాణలో కనిపిస్తుంది అనేటువంటి పద్ధతిలా ఇవాళ ఈయన తీసుకొచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఒక్క వర్గం అంటే ఒక వర్గం, విద్యార్థులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కాని ఎవ్వరు కూడా వీళ్ళ పాలనలో ఎవ్వరు కూడా సంతోషంగా లేరు అనేటువంటి విషయాన్ని మాత్రం ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనుల సబ్బండ వర్గాలందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి వైనం అయితే ఉంది మేడం.